వైసీపీ నాయకులు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కర్నూలు జిల్లా కోడుమూరులో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం ఖాయమని కోడుమూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొగ్గుల దస్తగిరి కర్నూలులో అన్నారు. తనపై సాక్షి దినపత్రికలో అసత్య ప్రచారం చేస్తున్నారని ఆయన కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. కోడుమూరు తెలుగుదేశం పార్టీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి తనను డబ్బులు అడిగినట్లు అసత్య ప్రచారం చేస్తున్నారని ఆయన అన్నారు. వైసీపీ నాయకులు సాక్షి దినపత్రికను అడ్డుపెట్టుకుని అడ్డదారులు తొక్కుతున్నారని ఆయన తెలిపారు. తాను దైవ దర్శనం కొరకు వేరే ఊరికి వెళితే ప్రచారానికి దూరంగా ఉన్నట్లు రాయటం తప్పన్నారు. ఈ ఘటనపై సాక్షి దినపత్రికపై కోర్టును ఆశ్రయిస్తానని దస్తగిరి హెచ్చరించారు. అనంతరం కోడుమూరు టీడీపీ అభ్యర్థి బొగ్గుల దస్తగిరి, టీడీపీ నాయకులు దరూర్ జేమ్సులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, అలాగే ఇక్కడ మా సహచర మిత్రులకి, అన్నలకి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏమిటంటే, సాక్షి పత్రికలో వచ్చినటువంటి ఈరోజు ఒక ఆర్టికల్, ఏడుకో అదే డబ్బులు ఇచ్చానని చెప్పి ఏదో ఒక వక్ర భాష వక్రీకరించడం ఈ సాక్షి పత్రికకి అలవాటుగా మారిపోయింది. తన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎంగా చేసుకోవడానికి జనం సభకు రా బస్సు యాత్రకి జనాలు రా రానందుకు తన అక్కసుతో మొన్న కోడుమూరు నియోజకవర్గంలో ర్యా ర్యాలీ జరిగిన టీడీపీ ర్యాలీ జరిగిన సందర్భంగా దాన్ని జీర్ణించుకోలేక ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పత్రిక అయినటువంటి మానస పుత్రిక సాక్షి పత్రికలో తన రోత రాతలు రాస్తూ తన సునకానందాన్ని పొందుతున్నాడు ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి పత్రిక యాజమాన్యము, అలాగే అక్కడ ఉన్నటువంటి లీడర్లు, నాయకులు. ఈ సాక్షి పత్రిక అన్నటువంటిది ముడ్డి తుడుచుకోవడానికి కూడా పనిచేయదు ఇది. అలాంటిది ఎదుటి వ్యక్తులపై క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ఏదో దేవుని దర్శనానికి కొరకు వెళ్ళినటువంటి నన్ను తన యొక్క పత్రికలో వక్రభాష వక్రీకరించి ఇలా రాయడం చాలా దౌర్భాగ్యకరం. దీన్ని ఖండిస్తున్నా నేను. ఇలాంటి రాతలు రాయడం వల్ల ఏమి ఒరిగింది ఏం లేదు. ఈసారి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడే సీఎం అవుతాడని తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మేము కోడుమూరులో జెండా ఎగరేస్తాం. ఈసారి టీడీపీ పార్టీ అత్యధిక మెజార్టీతోనే గెలవబోతున్నాము. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పత్రిక ఎన్నిసార్లు ఇలాంటి టిడిపి నాయకులపై వక్రీకరించడం వాళ్ళకి పరిపాటిగా మారిపోయింది. రాష్ట్రంలో ఇలాంటి దౌర్భాగ్యకరమైన పత్రిక ఏదన్నా ఉందంటే ఈ యొక్క సాక్షి పత్రిక మాత్రమే. మాకు ఎటువంటి ఛానల్స్ లేవు మా యొక్క పార్టీకి, ఇంక్లూడింగ్గా ఇలా తన సొంత పత్రికను కూడా తన నా పత్రిక అని చెప్పలేకపోయిన వ్యక్తి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి నాయకుడు మన రాష్ట్రంలో మనకు సీఎంగా ఉన్నాడంటే మనకు ఎంతో దౌర్భాగ్యకరమైన పరిస్థితి. నేను దైవ దర్శనానికి వెళ్ళి వెళ్ళిన సందర్భంగా మన రాష్ట్రంలో ఎక్కడ కూడా విలువలు లేకుండా భారతదేశంలోనే ఈ క్రైమ్ క్రైమ్లో మొదటి స్థానంలో ఉండగల స్థితికి చేరుస్తాడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నన్ను కొట్టారని చెప్పి చిన్న గిర్ర గీసుకుంటే అతనే చేయించుకొని నాకు ఇట్లా ప్రాణహాని ఉందని చెప్పి తన మనుషులతోటే చేయించుకున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈ ఎలక్షన్లు ఎప్పుడైతే ఎలక్షన్లు దగ్గరికి వచ్చినాయంటే ఇలాంటి కార్యక్రమాలు మొదలు పెడతాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇలా ఆయనకి పరిపాటే. ఎందుకంటే గతంలో కూడా కోడికత్తి డ్రామా ఆడి దాంట్లో సక్సెస్ అయ్యాడు. ఈసారి కూడా సక్సెస్ అవుదామని చెప్పి తన యొక్క వ్యూహాలు పన్నుతున్నాడు. కానీ ఈసారి మాత్రం ఈ వ్యూహం ఫలించబోదని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కరపత్రం, పాంప్లెట్, న్యూస్ పేపర్ కాదు, సాక్షి పేపర్ అనేది ఒక వార్తాపత్రిక కాదు, ఒక పాంప్లెట్, కరపత్రం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కరపత్రంలో కోడుమూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి బొగ్గుల దస్తగిరిని మనోభావాలను దెబ్బతీస్తూ, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యొక్క ప్రతిష్టను భంగం కలిగించే విధంగా ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ నాయకునికి ఇచ్చాను. అయినప్పటికీ కూడా ఈరోజు రోజువారీ ఖర్చులకు మరిన్ని మరింతగా డబ్బు తెచ్చిమని చెప్పేసి వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. నేను ఇవ్వలేను అని చెప్పేసి చెప్పి కొన్ని రోజులుగా అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా తప్పుడు ప్రచారం రాసి తప్పుడు రాతలు రాస్తూ పత్రికా రంగానికే భంగంగా, పత్రికా రంగం యొక్క ప్రతిష్టకు భంగం కలిగిస్తూ పత్రికా రంగంలోనే ఒక చీడ పురుగులా తయారైంది సాక్షి ఛానల్, సాక్షి పత్రిక అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానీ, వైసీపీ నాయకులకు కానీ, అదేవిధంగా సాక్షి యాజమాన్యానికి కానీ, సాక్షి పత్రిక యాజమాన్యానికి కానీ మేము సూటిగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికలను స్వేచ్ఛాయుతంగా, సామరస్యంగా, అదేవిధంగా న్యాయబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా ఎదుర్కోవాలి. కానీ ఈ రోజు మీరు ఓడిపోతా ఉన్నారు అనేటువంటి ఒక భయంతో ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులను అప్రతిష్ట పాలు చేసేటువంటి ప్రయత్నం చేయడం, తప్పుడు కథనాలను ప్రసారం చేయడం, తప్పుడు రా తప్పుడు రాతలను ప్రచురించడం చాలా దారుణము, నీచమని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలను మీరు సరి చేసుకోలేకపోతా ఉన్నారు. మొన్నటి వరకు కోడుమూరు ఎమ్మెల్యేగా వ్యవహరించినటువంటి డాక్టర్ సుధాకర్ ఈరోజు ఎక్కడున్నారు? మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మొన్నటి వరకు కర్నూలు నగర మేయర్గా పనిచేసినటువంటి బివై రామయ్య గారు ఈరోజు ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేయడానికి సముఖంగా లేను అని చెప్పేసి ఈ రోజు వరకు కూడా మేయర్ పదవికి రాజీనామా చేయలేదు. మరి మేయర్గా కొనసాగుతూ ఎంపీ ఎంపీ అభ్యర్థిగా ఏ విధంగా పోటీ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మొన్నటి వరకు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులుగా కొనసాగినటువంటి కోడుమూరు మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ ఎందుకు మీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో కోడుమూరు నియోజకవర్గంలో ఈ రోజు ప్రత్యక్షంగా తాగునీటి ఎద్దడిని వేలాది గ్రామాలు ఎదుర్కొంటా ఉన్నాయి. ప్రజలు ఈరోజు తాగునీరు లేక, సాగునీరు లేక ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎంతో మంది రైతులు వారు వారి పశువులకు, వారు పెంచుకున్నటువంటి గొర్రెలకు తాగునీరు అందించలేక ఈరోజు వారు గొర్రెలను, పశువులను కబేళాలకు కారు చౌకగా అమ్మేసుకుంటున్నటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో ఏర్పడింది. ఈ ఈ ఈ పరిస్థితులకు మొత్తానికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ లేదా కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కోట్లాది రూపాయలు ఇచ్చుకునేంత ఆర్థిక స్తోమత కలిగినటువంటి వ్యక్తి కాదు మా కోడుమూరు అసెంబ్లీ అభ్యర్థి దస్తగిరి గారు. పేద కుటుంబం పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఉన్నత ఉన్నత చదువులు చదువుకుని ఈరోజు ఒక లాయర్గా కొనసాగుతున్నటువంటి వ్యక్తి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. కోడుమూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుధాకర్కు మీరు సీట్ ఇవ్వలేదు, కోడుమూరు సీట్ ఆశించినటువంటి మణిగాంధీకి మీరు సీట్ ఇవ్వలేదు, కోడుమూరు సీట్ ఆశించినటువంటి మురళీకృష్ణ గారికి మీరు సీట్ ఇవ్వలేదు, ఆదిమూలపు సురేష్ గారికి మీరు సీట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం. కేవలం ఆదిమూలపు సురేష్ గారి దగ్గర కోట్ల రూపాయలు మూలుగుతా ఉన్నాయి, డబ్బులున్నాయి, కోట్లాది రూపాయలు డబ్బులున్నాయి, కోట్ల రూపాయలు రేపు ఎన్నికల్లో వెదజల్లగలుగుతాడు అనేటువంటి ఓ కారణం చేతనే మీరు ఈ రోజు ఆయనకు సీట్ ఇచ్చారు. ఆ ఆ కారణంగానే కోడుమూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పైన తిరుగుబాటు చేస్తా ఉన్నారు, వ్యతిరేక వ్యతిరేకత వ్యక్తం చేస్తా ఉన్నారు. వీటన్నింటికీ మీరు సమాధానం చెప్పుకోలేక, మీ వాళ్ళని బుజ్జగించుకోలేక తెలుగుదేశం పార్టీలో అంతర్గత విభేదాలు సృష్టించడం కోసం ఈ రోజు మా పైన, మా నాయకుల పైన తప్పుడు ప్రచారం చేయడం చాలా దారుణమని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
Audio Jungle.